Breaking news చూస్తున్నాం. వినాయక నిమజ్జనానికి ట్రై కమిషనరేట్ల పరిధిలో ఏర్పాట్లు పూర్తయ్యాయి. వివిధ ప్రభుత్వ శాఖల సమన్వయంతో నిమజ్జనం సవ్యంగా సాగేలా పోలీసులు ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ ఏడాది భారీ సంఖ్యలో వినాయక విగ్రహాలను నిర్వాహకులు ప్రతిష్ఠించారు. బాలాపూర్ గణేష్ మొదలుకొని హుస్సేన్ సాగర్ వరకు 19 కిలోమీటర్ల మేర శోభయాత్ర జరగనుంది. హైదరాబాద్ కమిషనరేట్ పరిధిలో 25,694 మంది పోలీసులతో భారీ బందోబస్తు నిర్వహిస్తున్నారు. వినాయక నిమజ్జనానికి ట్రై కమిషనరేట్ల పరిధిలో ఏర్పాట్లు పూర్తయ్యాయి. వివిధ ప్రభుత్వ శాఖల సమన్వయంతో నిమజ్జనం సవ్యంగా సాగేలా పోలీసులు ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ ఏడాది భారీ సంఖ్యలో వినాయక విగ్రహాలను నిర్వాహకులు ప్రతిష్ఠించారు. బాలాపూర్ గణేష్ మొదలుకొని హుస్సేన్ సాగర్ వరకు 19 కిలోమీటర్ల శోభాయాత్ర జరగనుంది. హైదరాబాద్ కమిషనరేట్ పరిధిలో 25,694 మంది పోలీసులతో భారీ బందోబస్తు నిర్వహిస్తున్నారు.
ఇక ఇదే విషయంపై మరింత సమాచారాన్ని అందించడానికి మా ప్రతినిధి కౌండిన్య ఫోన్ లైన్లో ఉన్నారు. కౌండిన్య,
హైదరాబాద్ గణేష్ మహానిమజ్జనానికి సర్వం సిద్ధమైంది. గురువారం 11వ రోజు కావడంతో కూడా హైదరాబాద్ నిమజ్జనానికి, గణేష్ నిమజ్జనానికి అన్ని ఏర్పాట్లు చేశారు. ఇప్పటికే హైదరాబాద్ చుట్టు ప్రాంతాల్లో మొత్తం హుస్సేన్ సాగర్ ప్రాంతంలో 5 చోట్ల 36 క్రేన్లను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. పదుల కొద్ది జేసీబీలను కూడా ఏర్పాటు చేశారు. వేలాది సిబ్బందితో కూడా గణేష్ నిమజ్జనం కొనసాగుతుందని కూడా ఇప్పటికే అధికారులు చెప్పారు. దాదాపు 100 చోట్ల కూడా నిమజ్జనం జరుగుతున్నట్టు ఇప్పటికే అధికారులు తెలపడం జరిగింది. మరో విధంగా చూసుకుంటే 40,000 మంది ఈసారి పోలీసులు కూడా బందోబస్తు నిర్వహిస్తున్నట్టు కూడా తెలపడం జరిగింది. ఓవరాల్ గా చూసుకుంటే ప్రతిష్టాత్మక గణేష్ ఊరేగింపు నిమజ్జనం కోసం రాజధాని నగరంలో పోలీసులు భారీ బందోబస్తును కూడా ఏర్పాటు చేశారు. 3 కమిషనర్ల పరిధిలో రికార్డు స్థాయిలో దాదాపు 40,000 మంది పోలీసులు బందోబస్తు కోసం ఉపయోగిస్తున్నారు. ఒక హైదరాబాద్ కమిషనరేట్ పరిధిలోనే 25,000 మందిని కూడా ఉపయోగిస్తున్నట్టు ఇప్పటికే అధికారులు చెప్పడం జరిగింది. మరోవైపు చూసుకుంటే హైదరాబాద్ పోలీసులు బంజారా హిల్స్ కమాండ్ కంట్రోల్ కేంద్రం ద్వారా కూడా దాదాపు 19 కిలోమీటర్ల నుండి కూడా బాలాపూర్ గణేష్ హుస్సేన్ సాగర్ వరకు చేరుకునే టైంలో కూడా బందోబస్తును ఏర్పాటు చేశారు. దాదాపు 3600 సీసీ కెమెరాలను కూడా ఏర్పాటు చేసినట్టు ఇప్పటికే తెలపడం జరిగింది. అదేవిధంగా సైదాబాద్ కమిషనరేట్ లో 6000 సీసీ కెమెరాలను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఈసారి ఆర్టీసీ బస్సులను కూడా నగరం చుట్టుపక్కల నుండి కూడా 535 ఆర్టీసీ బస్సులను కూడా ఖైరతాబాద్ గణేష్ నిమజ్జనం కోసం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. భక్తుల కోసం 29 మంది ప్రత్యేక 29 రైళ్లను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. గురువారం అర్ధరాత్రి 2 గంటల వరకు కూడా మెట్రో సర్వీసులను నడిపేందుకు ఇప్పటికే అధికారులు అన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఈ రోజు సాయంత్రంతో మహాగణపతి అయిన ఖైరతాబాద్ గణేషుని దర్శనాలు కూడా బ్రేక్ పడుతున్నాయి. అయితే ఖైరతాబాద్ వినాయకుడిని దర్శించుకునేందుకు ఇప్పటికే వేల సంఖ్యలో కూడా భక్తులు రావడం జరుగుతుంది. అయితే మరోవైపు చూసుకుంటే ఈసారి హైకోర్టు కూడా కీలకమైన తీర్పుని ఇవ్వడం జరిగింది. కేవలం మట్టి గణపతులను మాత్రమే హుస్సేన్ సాగర్ లో నిమజ్జనం చేయాలని కూడా తెలపడం జరిగింది. అయితే దాదాపు హైదరాబాద్ నగరం చుట్టువ్యాప్తంగా కూడా 1,00,000కు పైగా కూడా విగ్రహాలు ఇప్పటికే నిమజ్జనానికి రెడీ ఉన్నాయి. కాకపోతే 25% మాత్రమే హైదరాబాద్ హుస్సేన్ సాగర్ లో నిమజ్జనానికి ఏర్పాట్లకు అనుమతి ఉంది. మిగతావి ఇటు సంజీవయ్య పార్క్, అదేవిధంగా నెక్లెస్ రోడ్ లో కూడా కృత్రిమ కోనేరులో కూడా వేయడానికి కూడా అనుమతి ఇవ్వడం జరిగింది. ఓవరాల్ గా చూసుకుంటే ఈసారి హైదరాబాద్ గణేష్ ఉత్సవాలకు కూడా భారీ బందోబస్తును కూడా ఏర్పాటు చేసినట్టు కూడా ఇప్పటికే ఇటు జిహెచ్ఎంసీ అధికారులు, అదేవిధంగా పోలీస్ అధికారులు కూడా తెలపడం జరిగింది. నిన్న ఇప్పటికే హైదరాబాద్ ఉత్సవ కమిటీ సభ్యులు పోలీసులు కూడా సమావేశమయ్యారు. ఎవరికి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు కాకుండా కూడా తగు జాగ్రత్తలు తీసుకుంటూ కూడా ఉత్సవాన్ని కూడా కొనసాగాలని ప్రయత్నం చేస్తున్నారు. అదేవిధంగా చూసుకుంటే ఎవరైనా ప్రమాదవశాత్తు కూడా నీటిలో పడితే వారిని కాపాడేందుకు కూడా హుస్సేన్ సాగర్ ప్రాంతంలో దాదాపు 200 మంది గజ ఈతగాళ్ళను కూడా ఇప్పటికే చేయడం జరిగింది. అయితే ఈ రోజు సాయంత్రంతో పాటు ఈ రోజు సాయంత్రం నుండి కూడా హైదరాబాద్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో, అదేవిధంగా ఖైరతాబాద్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో కూడా గణేష్ నిమజ్జనం కొనసాగుతుంది. అయితే రేపు సాయంత్రం రేపు ఉండబోయే ఉత్సవానికి ఈ రోజు సాయంత్రం నుండి అన్ని ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఇప్పటికే ఇటు ఖైరతాబాద్ దర్శనాలు కూడా ఈ రోజు మూడున్నాయి. అయితే మహాగణపతిని తరలించేందుకు భారీ క్రేన్ కూడా 16 టైర్ల క్రేన్ కూడా ఏర్పాటు చేశారు. ఆ భక్తులు కూడా తరలి వస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది.
Right, thank you Kaundinya, thanks for the details.